Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Graduates MLA బరిలో తీన్మార్ మల్లన్న, congress హైకమాండ్ తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తుందంటూ వార్తలు వస్తున్నాయి సార్.
అంటే ఆయన గతంలో ఇప్పుడు ఏదైతే వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి ఆయన పోటీ చేసిండు, చాలా దగ్గర దగ్గరగా వచ్చి ఆయన ఓడిపోవడం అనేది మనం చూసినాం. అంటే ఆయనకు అక్కడ ఓట్ బ్యాంక్ ఉందనేది ఆయన నిరూపించుకున్నాడు. ఏది వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ ఏదైతే స్థానం ఉన్నదో దాంట్లో ఉన్నది కాబట్టి మరి జనరల్గా ఏంటంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఒక కాన్స్టిట్యున్సీలో పోటీ చేసినప్పుడు దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయినప్పుడు జనరల్గా ఏంటంటే వాళ్ళకి ప్రజాబలం ఉందని, ఓటర్ల బలం ఉందని దాంతో ఆ పార్టీ కావచ్చు, లేకపోతే వాళ్ళకు కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉంటుంది. ఓహో, నా మీద ఇక్కడ ఈ ఓటర్లకు విశ్వాసం ఉంది అనే ఒక అభిప్రాయం ఉంటుంది. మరి ఆ విధంగా ఒకవేళ ఆలోచిస్తే, ఎందుకంటే ఇప్పుడు ఆయన congress పార్టీలో ఉన్నాడు. మరి congress పార్టీ అనేది హైదరాబాద్ అంటే తెలంగాణ congress, ఢిల్లీ congress, ఇట్లా అనేక చోట్ల అది నిర్ణయాలు జరగాల్సి ఉంటుంది. ఒక్క రేవంత్ గారు అనుకుంటేనో, ఒక భట్టి గారు అనుకుంటేనో ఇదేదో పూర్తిగా అయిపోద్దని అయితే నేను అనుకోను. మరి ఢిల్లీ వాళ్ళు, ఎందుకంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఏదో చిన్న చిన్న అంటే నడుస్తాయి, కార్పొరేషన్లు లేకపోతే వేరే డైరెక్టర్ పదవులు, అంటే వీళ్ళు స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి వాళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇటువంటి అన్నప్పుడు వాళ్ళ అధిష్టానం జాతీయ పార్టీ అనుమతి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మరి జాతీయ పార్టీ ఏమనుకుంటుందో తెలియదు. వాళ్ళు ఇక్కడ కూడా మరి రేవంత్ గారు ఒక్కరు అనుకుంటే కాదు కదా, క్యాబినెట్ అనుకోవాలి, పార్టీ మొత్తం అనుకోవాలి, పార్టీ నిర్ణయం కూడా ఉంటుంది కదా, ప్రభుత్వ నిర్ణయం ఒక్కటే కాదు, పార్టీ నిర్ణయం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఒకవేళ ఆయనకు అవకాశం ఇస్తే మరి మీరు అన్నట్టు నాకు కూడా ఆయన జిల్లాలు తిరుగుతున్నట్టుగా ఏది ఇప్పుడు మళ్ళా కొత్తగా ఓటర్ నమోదు చేసుకోవడానికి గ్రాడ్యుయేట్స్ని ఆయన అంతటా పోయి కలిసి తిరుగుతూ ఓటర్ నమోదు చేసుకోండి అని కలుస్తున్నట్టుగా కూడా వరంగల్, నల్గొండ, ఖమ్మం తిరుగుతున్నట్టుగా నాకు కూడా సమాచారం ఉంది. చూడాలి మరి పార్టీ ఏ రకమైనటువంటి ఎవరెవరిని ఎట్లా అంటే congress పార్టీ విజయానికి దోహదపడ్డ వాళ్ళని వాళ్ళు ఏ విధంగా వాళ్ళ సేవలు వినియోగించుకుంటారు అనేది ఇంకా మనం ఇంకొక ఆయనే చెప్పిండు మొన్న ఇంటర్వ్యూలో, ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో, ఏది జనవరి 31వ తారీఖు వరకు మేము ఈ కొన్ని విషయాల పట్ల కొన్ని నిర్ణయాలు తీసుకుంటామని. ఎందుకంటే వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలకు పోవాలంటే తెలంగాణ ఫేస్ కావాలి. ఇప్పుడు తెలంగాణ ఫేస్ లేదు వాళ్ళకి. ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి పెద్దగా తెలంగాణ ఫేస్ లేదు వాళ్ళకి. అందరు కూడా తెలంగాణ ఉద్యమంలో సుదీర్ఘకాల తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఆ చరిత్ర కలిగినటువంటి, బలంగా చరిత్ర కలిగినటువంటి వాళ్ళు పెద్దగా లేరు కాబట్టి తెలంగాణ ఫేస్ కావాలి వాళ్ళకి. చూడాలి మరి వాళ్ళంతా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి, అనేక రకాల కంపోజిషన్స్ ఉంటాయి. చూద్దాం ఇవన్నీ చూస్తే కానీ మనకి ఇంకొక 10-15 రోజుల్లో మీరు అన్న దానికి క్లారిటీ వస్తుంది.
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ స్థానాలు ఆల్రెడీ దాదాపుగా వచ్చేసినాయని, పేర్లు ఖరారైపోయినాయని, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ పేరు, జాఫర్ జావిద్ పేరు వినిపిస్తున్నా సార్, ఇది ఎంతవరకు నిజమై ఉండొచ్చండి?
అంటే జరగవచ్చు, జరగడానికి. ఎందుకంటే అది నాన్ పొలిటికల్గా ఉండాలి, నాన్ పొలిటీషియన్స్ అయి ఉండాలి. తర్వాత వాళ్ళ మీద ఎటువంటి పెద్దగా ఆరోపణలు పారిశ్రామికవేత్తలకు కానీ ఇంకా ఇతరత్ర అయితే ఇవ్వడానికి వీల్లేదు. కాబట్టి అది ఒక విద్యారంగము, ఒక వైద్య రంగము, ఓ సాంస్కృతిక రంగము, ఓ పత్రికా రంగము, ఇట్లా వివిధ రంగ జ్యుడిషియరీ, ఇట్లా అనేక రకాలైనటువంటి దాంట్లో ఎవరైతే విశ్రాంతులైన వాళ్ళు ఉంటారో, మచ్చలేని వాళ్ళు ఉంటారో, అటువంటి వాళ్ళకి, వాళ్ళు కూడా ప్రజల్లో కన్సర్న్గా ఉన్నటువంటి వాళ్ళు, ఎన్జిఓల్లో మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళకు కూడా ఇచ్చే, లేకపోతే మనకు ఉన్నాయి కదా ఏదో అవార్డు గ్రహీతలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేని అటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళకి గవర్నర్ కోటాలో ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయం ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన రెండు పేర్లు కూడా, ఒకరేమో విద్యారంగం నుంచి ఉన్నారు, ఒకరేమో పత్రికా రంగం, ఈ విధంగా. అంటే ఇక్కడ ఇప్పుడు మనకు వచ్చింది ఏంటంటే congress పార్టీకి ఏదో ఒక రకంగా ఒక మైనారిటీకి తప్పనిసరి ఇవ్వాలి అని ఒక కంపల్షన్ వచ్చి కూర్చున్నది. దాని కారణంగా, ఎందుకంటే ఇప్పుడు మొన్న గెలిచిన మొత్తం congress పార్టీ ఎమ్మెల్యేలు ఒక్క మైనారిటీ కూడా గెలవలేదు, అదొక ప్రాబ్లం. పెద్దగా ఇక్కడ మైనారిటీ మంత్రులు కూడా లేరు. కాబట్టి దీన్ని వీటన్నిటి రీత్యా చూసినప్పుడు వాళ్ళు ఈ రకమైన క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, లేకపోతే ఇట్లా అనేక రకాలుగా చూసేటువంటి ఒక జనరల్ సాంప్రదాయం ఉంది, అవసరం కూడా ఉంది. కాబట్టి నేను అనుకుంటా మరి వాళ్ళు ఒకవేళ ఆ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు గవర్నరు, ఇప్పుడు మన గవర్నర్ కోటాలో గత ముఖ్యం ప్రభుత్వం కొన్ని పేర్లు పంపిస్తే రిటర్న్ వచ్చినాయి. పొలిటీషియన్లని, పొలిటికల్ అఫిలియేషన్ ఉందని, వాళ్ళు గతంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసిందని, ఇట్లా అనేక కారణాలు ఇచ్చా, లేకపోతే ఇంకేదో బ్యాక్గ్రౌండ్ ఉందని దాంతో వాళ్ళకి వచ్చినాయి అన్నట్టు. కాబట్టి ఇప్పుడు నేను అనుకుంటా మీరు చెప్పిన రెండు పేర్లలో ఉండొచ్చు. ఇంకా అది కాక కూడా ఈయన సాంస్కృతిక రంగానికి సంబంధించినటువంటి అందెశ్రీ గారి పేరు కూడా అప్పుడప్పుడు వినపడతా ఉన్నది. కాబట్టి మరి అది నేను అనుకుంటా ఎక్కువ రోజులు కాకపోవచ్చు, త్వరలో దాని మీద ఒక నిర్దిష్టమైన, ఎందుకంటే ఇప్పుడు 2 ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలు కూడా త్వరలో ప్రకటించాలి, నామినేషన్లు వేయాలి, ఆల్రెడీ షెడ్యూల్ వచ్చేసింది. కాబట్టి నేను అనుకుంటా 4 ఎమ్మెల్సీలకు సంబంధించి 2 ఎమ్మెల్యే కోటా కింద, 2 గవర్నర్ కోటా కింద ఉన్నాయి. త్వరలో, అతి త్వరలో ప్రకటన వస్తుందని నేను అనుకుంటున్నాను.